ఇది రాజగిరి ఆకండి, రాజాకు అంటారు, రాజగిరి ఆకు అంటారు. ఇది శుభ్రంగా మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా మూడు సార్లు వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం రాజగిరి ఆకు ఫ్రై ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా నూనె వేసుకోండి, ఆవాలు జీలకర్ర వేసుకోండి, అలాగే కరివేపాకు వేసుకుందాం. అలాగే రెండు ఉల్లిపాయలు వేసుకుందాము. ఈ ఫ్రైకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి అవసరం లేదు. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక టమోటా, ఉప్పు, కారం ఉంటే చాలు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత టమోటా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారం మీ రుచిని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఆకుకూర వేసుకుందాము. కిందికి పైనకి కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తాము. మగ్గిపోయింది చూడండి. అప్పుడే పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు చూద్దామండి, బాగా ఉడికిపోయింది కదా. అంతేనండి, ఆఫ్ చేసుకునేదే. ఇంతే ఇంతేనండి, రాజగిరి ఆకు ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రొట్టి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి.